హలో అండి, welcome to my channel. పిల్లలకి ఎంతో ఇష్టమైన K F C style chicken leg పీస్లు అలాగే chicken popcorn ఈరోజు స్పెషల్ అండి. రెండు వీడియోలు పూర్తిగా చూడండి. ముందుగా చికెన్ లెగ్ పీసుల కోసం ఈ విధంగా ఒక గుడ్డునైతే తీసుకోవాలి. మనం లెగ్ పీసులు ఎన్ని తీసుకున్నామో దాన్ని బట్టి అయితే మనం గుడ్డు తీసుకోవాలి. నేను ఇక్కడ రెండే కాబట్టి ఒక ఎగ్ అయితే తీసుకున్నాను. తర్వాత రుచికి సరిపడినంత కారం, అలాగే సాల్టు, అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం అంత పసుపు కూడా వేసుకొని మొత్తం అన్నీ బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకొని ఎక్కడ కూడా ఉండలేకుండా బాగా కలుపుకొని ఈ పేస్ట్ని మొత్తం లెగ్ పీసులకు బాగా పట్టించుకోవాలి. ఈ లెగ్ పీసులు బాగా మనకి ఘాట్లు పెట్టుకొని ఈ పేస్ట్ మొత్తం కూడా లోపల వరకు వెళ్ళేలాగా ఒక టూ మినిట్స్ అయినా మనం మసాజ్ చేసుకుంటే లెగ్ పీసులకి టేస్ట్ అనేది చాలా బాగా పడుతుంది. ఇలా మనం మసాజ్ చేసుకున్న లెగ్ పీసులను అయితే మనం ఇంచుమించు టూ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి కరెక్ట్గా టేస్ట్ అనేది చాలా బాగా పడుతుంది. ఓవర్ నైట్ పెట్టేసుకున్నా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఓవర్ నైట్ పెట్టుకుని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కావాలంటే ఇలా మనం కలుపుకుని మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న చికెన్ని ఓవర్ నైట్ అంతా కుదరకపోయినా కనీసం టూ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకోండి. ఇలా మనకి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకున్న చికెన్కి పైన అయితే మనం ఓట్స్తో అయితే మనం ఫ్లిప్ చేసుకొని ఓట్స్లో ఒకసారి బాగా ముంచి ఓట్స్ అంతా బాగా దీనికి బాగా పట్టించే విధంగా మనం బాగా కలుపుకొని బాగా మరుగుతున్న ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవడమే. సిమ్లో పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి, అప్పుడే లోపల వరకు చికెన్ అనేది మగ్గుతుంది. లేదంటే పైన మాడిపోయి లోపలైతే పచ్చిగా ఉండిపోతుంది. కాబట్టి సిమ్లోనే మనం ఉంచుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి ఈ కోడిగుడ్డు సొన ఇవన్నీ తగిలి ఉంటాయి కాబట్టి చికెన్కి మనకి ఈ ఓట్స్ అనేవి చక్కగా మనకి అప్లై చేసుకున్న వెంటనే అప్లై అయిపోతాయి. ఈ విధంగా వేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవడమే. ఈ ఓట్స్ కూడా చూ తినడానికి పిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం సిమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా అటు ఇటు కూడా మనం ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవడమే. అంతేనండి, మనకి లెగ్ పీస్లు అయితే రెడీ అయిపోయినట్టే. పిల్లలకి ఈవినింగ్ టైం కానీ ఏదైనా వెరైటీగా అడిగినప్పుడు ఈ విధంగా మీరు ట్రై చేయండి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటాయి. అలాగే అసలు స్పైసెస్ కూడా మనం తక్కువ వేసాం కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళకైతే ఇంకొంచెం స్పైసెస్ అయితే మనం పెంచుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. చూసారు కదా, చాలా బాగుంటాయి. వీటిని వేడివేడిగా మనం సర్వ్ చేసుకోవడమే.
ఇప్పుడు సెకండ్ రెసిపీ వచ్చేసి chicken popcorn అండి. ఇవి కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వీటిని మనం ముందుగా చికెన్ని పసుపు ఉప్పుతో శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ సైజు ముక్కలు అయితే మనకి కరెక్ట్గా ఉంటుంది పాప్కార్న్ చేసుకోవడానికి. పెద్దవి కాకుండా ఈ ఈ సైజు ముక్కలు అయితే మీరు కట్ చేయించుకోండి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం అంత నిమ్మరసం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేసుకుని మొత్తం అంతా ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి హాఫ్ స్పూన్ మిరియాల పొడి, అలాగే గరం మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత వీటన్నిటిని మనం స్పైసెస్ని కవర్ చేయడానికి లాస్ట్లో ఒక త్రీ స్పూన్స్ అయితే ఇక్కడ పెరుగు అయితే వేసుకున్నాను. పెరుగు వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుని మొత్తం అంతా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా మసాజ్ చేసుకుంటూ మనం కలుపుకోవడం వల్ల ముక్కలకి టేస్ట్ అనేది చాలా చక్కగా పడుతుంది. వీటిని కూడా మనం ఒక వన్ అవర్ టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మ్యారినేట్ చేసుకున్న ఏ చికెన్ అయినా కానీ టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని వండుకుంటే మనకి సూపర్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకున్న తర్వాత పైన కోటింగ్ కోసం ఒక కప్పు మైదా పిండి, అలాగే హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ వేసుకుంటే పైన క్రిస్పీనెస్ అనేది వస్తుంది. కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే మిరియాల పొడి వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. వీటిపైన మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే వేసేసి మైదా పిండి మొత్తం దానికి పట్టే విధంగా ఈ విధంగా అయితే ఫ్లిప్ చేసుకుంటూ వేరే ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈ విధంగా మొత్తం చికెన్ మొత్తాన్ని ఇలాగే తీసుకోవాలి. అడుగున మనకి గ్రేవీ మిగిలిపోతుంది. మిగిలిపోయినా మళ్ళీ మనం ఫ్లిప్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ డబుల్ కోటింగ్ అయితే వేసుకోవచ్చు. ఇలా డబుల్ కోటింగ్ వేసుకోవడం వల్ల కూడా పైన క్రిస్పీనెస్ అనేది పిల్లలకి ఇంకా నచ్చుతుంది సాస్తో తిన్నప్పుడు. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం మొత్తం మైదా పిండి అంతా పట్టించుకుంటూ పక్కన పెట్టుకోవాలి. మనకి పిండి అయిపోయినప్పుడు సేమ్ ప్రాసెస్లో మళ్ళీ కొంచెం పిండి, మైదా పిండి, అలాగే కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని బాగా కలుపుకొని రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే మళ్ళీ కొంచెం మిరియాల పొడి వేసుకొని ఈ ఇందులో అయితే కొంచెం వాటర్ వేసుకొని లైట్గా మనం డబుల్ కోటింగ్ అయితే ఇచ్చుకోవాలి. డబుల్ కోటింగ్ ఇచ్చుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసి స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టుకుని మనం వీటన్నిటిని డీప్ ఫ్రై చేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది. మనకి హెవీ మసాలాలు కూడా ఏం వేయం కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. స్పైస్నెస్ ఉండదు. అలాగే మనకి డ్రై చికెన్ లాగా మనకి స్టార్టర్స్ చాలా బాగా వస్తాయి. బయట తీసుకోకుండా మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మనకి పైన లేయర్లా రావాలంటే కొంచెం మైదా పిండిని ఒత్తుకుంటూ, అదే ముక్కలకు పట్టింది ఒత్తుకుంటూ మనం డబుల్ కోటింగ్ అయితే ఇచ్చుకోవడమే. అంతేనండి. ఈ విధంగా అయితే మొత్తం పిండి అంతా మనం పైన అయితే కోటింగ్ ఇచ్చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా అయితే వస్తుంది. తర్వాత వీటిని బాగా మరుగుతున్న ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవడమే. డీప్ ఫ్రై మనం బాగా రెడ్డిష్లా వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా ఉడుకుతుంది. సిమ్లో పెట్టి డీప్ ఫ్రై చేసుకుంటే లోపల వరకు మనకి ఉడికి పైన బాగుంటుంది. నేను ఇక్కడ చెప్పడం మర్చిపోయాను, ఇలా కార్న్ఫ్లోర్ మైదా పిండి వేసుకున్నప్పుడు చిటికెడు వంట సోడా కూడా వేసుకుంటేనే మనకి పైన గుల్లతనం వస్తుంది, లేదంటే గట్టిగా వచ్చేస్తాయి ఈ పాప్కార్న్ అనేవి. అయినా మనకి ఇలా మైదా పిండి వాడిన వాటిలో కొంచెం అంతా వంట సోడా వేసుకున్న, బేకింగ్ సోడా వేసుకున్న చక్కగా అనేది మనకి ఇబ్బంది లేకుండా గట్టిగా రాకుండా చక్కగా క్రిస్పీగా గుల్లగా వస్తాయి అన్నమాట. ఇంతేనండి. ఈ విధంగా మనకి ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసేసుకోవడమే. వీటిని కూడా సాస్తో కానీ టమాటా సాస్తో కానీ తింటే చాలా బాగుంటుంది. ఇవి చూసారు కదా, మైనస్ కానీ సాస్తో కానీ మనం సర్వ్ చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. వేడివేడిగా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.